క్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ మారనాథ. మరి యొక్క సిలువ ధ్యాన కాలమందు సిలువను ధ్యానించుటకు, జ్ఞాపకము చేసుకున్నటకు దేవుడు అనుగ్రహించినటువంటి ఈ సమయమును బట్టి ప్రభువును స్తుతించుచు ఆయనను ఘనపరచుచు ఉన్నాను. మన విమోచనకు సాధనమైనటువంటి సిలువను నిత్యము మనము జ్ఞాపకము చేసుకోవలసిన వారమై ఉన్నాం. ఏ సిలువ ద్వారా మనం రక్షించబడ్డామో, ఏ సిలువను బట్టి మనము దీవించబడ్డామో, ఏ సిలువను బట్టి మన పాపము నుండి మనకు పరిహారం జరిగినదో ఆ సిలువను నిత్యము మనము జ్ఞాపకము చేసుకునవలసిన అవసరతను కలిగిన వారమై ఉన్నాం. ఈ దినమందు ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకోవడానికి గాను కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకొని వాక్య ధ్యానము చేయుదము. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాను. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, సిలువపై వ్రేలాడుచు ఉండినటువంటి కల్వరి గొర్రె పిల్ల అభ్యర్థించుచు ఉన్న అభ్యర్థనలలో ఒక అభ్యర్థన, ప్రధానమైనటువంటి అభ్యర్థన, ప్రాముఖ్యమైనటువంటి అభ్యర్థన ఒకటి మనమిక్కడ చూచుచున్నాము. ఏమిటంటే సిలువను జ్ఞాపకము చేసుకొనండి. 24వ వచనంలో ఆ రొట్టెను విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడి. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడి. జ్ఞాపకము అనేది దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప వరము.
ఆ జ్ఞాపకాలు లేకపోతే చరిత్రలో ఉన్నటువంటి అనేక సంగతులు మరుగైపోతూ ఉంటాయి. మన తల్లి, మన తండ్రి, మన నానమ్మ, మన పెద్దలు, మన గురువులు ప్రస్తుతం మన మధ్య కొందరు లేరు. అయినా వారి జ్ఞాపకాలు, వారి మాటలు ప్రస్తుతం మనతో ఉన్నాయి. వారి జ్ఞాపకాలు, వారి మాటలను మనల్ని ఉత్తేజపరుస్తూ ఉన్నాయి, ఉద్రేకపరుస్తూ ఉన్నాయి. ఆ మాటలే మనలను నడిపిస్తూ ఉన్నాయి. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, జ్ఞాపకము చాలా ప్రధానము. అందుచేత జరిగిన కార్యములు, మన పెద్దలు మనతో ఉండగా చేసినటువంటి కార్యములు, వారు చేసినటువంటి ఆ యొక్క మరి క్షేమకరమైన కార్యములన్నిటినీ మనము జ్ఞాపకమునకు తెచ్చుకొనవలసిన వారమై ఉన్నాం. ఈ జ్ఞాపకాలు ఎక్కువైతే కలవరింపులు వస్తాయి, కలవాట్లు అంటారు. నిద్రలో కూడా ఇదే ధ్యాసతో బిడ్డలు మాట్లాడే మాటలను మనం కలవరింపులు లేక కలవాట్లు అంటాం. వధువు సంఘం కూడా, వధువు సంఘ కన్యక కూడా కలవరింపుల కన్యక అన్నారు దేవదాసయ్య గారు. దేవుని పిల్లలమైన మనమందరం కూడా నిత్యము ప్రభువు ప్రభువు ప్రభు అని కలవరిస్తూ ఉండాలి. వరుడు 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 అని కలవరిస్తూ ఉండాలి. ఆయన మనలను పాపి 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 రక్షణను కలవరిస్తూ ఉంటే ప్రభువు ప్రభువు ప్రభు అని మనము కలవరించాలి. ఈ సంస్కార కీర్తనలో దైవజనుడు ఈ మాటను రాస్తారు. పాపి పాపి అంచు ప్రభువు కలవారించు, ప్రభువు ప్రభువనే కలవరించు చుండుము. నా పాపి విందునకు నడాచి రాకున్నానా, తాపమెంతో చెప్ప దగున ఎనుచున్నాడు. ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు పరుగెత్తుకుని రండి, ప్రభువే మన విందు.
పాపి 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 అంటూ ప్రభువు కలవరించును, ప్రభువు ప్రభువు ప్రభు అని కలవరించుచుండుము. కాబట్టి కలవరింపుల కన్యక, కలవరింపుల కన్యక వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచుచు ఉన్నది అంటూ దైవజనుడు రాసిన మరి ఒక కీర్తనలో వరుని ప్రేమ స్మరణతోనే పరిపూర్ణమౌచున్నది, వరుని మీద నున్న ప్రేమ పెరగని చూచున్నది, తరగనియాకున్నది, వరుడు వరుడను చున్నది, వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచు చున్నది. కాబట్టి దేవుని బిడ్డలు నిత్యము సిలువను జ్ఞాపకము చేసుకొనుచు కృతజ్ఞత కలిగిన వారై ప్రభు ప్రభు ఆయన సిలువలో చూపిన ప్రేమ, ఆయన మన ఎడల చేసిన త్యాగము, ఆయన మన కొరకు చేసినటువంటి ఆ కార్యక్రమములన్నీ కూడా జ్ఞాపకమునకు తెచ్చుకొని కృతజ్ఞత కలిగి ఉండవలసిన వారై ఉంటూ ఉన్నారు. గ్రహించాలని మీకు తెలియచేస్తూ ఉన్నాను. నూతన నిబంధనలు లేక క్రొత్త నిబంధనలు పౌలు గారి యొక్క ప్రబోధము 11వ అధ్యాయం ప్రభు చెప్పిన మాటను ఆయన జ్ఞాపకము తెచ్చుకుంటూ కొరింథీ సంఘానికి తెలియచేస్తూ ఉన్నారు. అదేమిటంటే 24, 25 వచనాల్లో నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకాయ నా శరీరాన్ని తినండి, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకాయ నా రక్తమును త్రాగండి. రొట్టెను తీసుకున్నప్పుడు ఇది ప్రభువు శరీరము, ఇది ప్రభువు శరీరమని జ్ఞాపకమునకు తెచ్చుకొనండి. ద్రాక్షను తీసుకుంటున్నప్పుడు ఇది ప్రభువు రక్తము అని జ్ఞాపకము తెచ్చుకొనండి. ఇది ప్రభువు శరీరమే, ఇది ప్రభు యొక్క రక్తమే. ప్రియమైన వాళ్ళరా గమనించండి, ఆయన చివరి రాత్రి మత్తయి సువార్త 16, 26 అధ్యాయంలో మనం చూసినప్పుడు 26వ వచనం నుండి వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన ఒక గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలో మీరు అందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న క్రొత్త నిబంధన రక్తము. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక. క్రొత్త నిబంధన రక్తము. రొట్టెని తీసుకొని వారికి పంచి, ఇది నా శరీరము. ద్రాక్షను తీసుకుని వారికి పంచి, ఇది నా రక్తము అని చెప్పారు. ప్రియులరా, పంచింది రొట్టెను మాత్రమే, పంచింది ద్రాక్షను మాత్రమే. కానీ వారి చేతికి అందించబడినది ఏమిటి అంటే ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తము. అందుకే దైవజనులు కూడా ఇలా రాశారు, అందుకును రొట్టెతో ఆయన శరీరము అందుకుందుమో వర్మ మదియాద్భుతము. దైవ సేవకుడు, దేవుని పక్షంగా నిలవబడిన ప్రతినిధి అందించేది మరి రొట్టెనే కానీ, అందించేది ద్రాక్షనే కానీ, అందుకునేది ప్రభు యొక్క శరీరము, అందుకునేది ప్రభు యొక్క రక్తము గుర్తించవలసినదిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. మనం 2వ అధ్యాయం యోహాను సువార్త కానా వివాహము యొద్దకు వెళ్ళినప్పుడు అక్కడ ఈ మాటలు కనబడుతూ ఉన్నాయి. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ వివాహమునకు పిలువబడ్డారు. అక్కడ మరి ద్రాక్షరసం అయిపోయింది. క్రీస్తు ప్రభు వారు అద్భుతం చేయడానికి ఆరంభించినప్పుడు ఆయన చేసిన పని ఏమిటి అంటే, ఆ యూదుల శుద్ధీకరణాచార ప్రకారము ఉండేటటువంటి 6 రాతి బాణలను నీళ్లతో నింపమని తెలియచేసినాడు. ఆ నీళ్లు ఇప్పుడు తీసుకుని వెళ్ళి విందు ప్రధానికి ఏమని తెలియచేసినాడు. చూడ, 8వ వచనంలో లేక 6, 7, 8 వచనాలు. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము 2 3 తూముల పట్టు 6 రాతి బాణులు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరు ఇప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండిని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షరసం ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయెను. గనుక ద్రాక్షరసమైన నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని, ద్రాక్షరసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు, ద్రాక్షరసమైనటువంటి ఆ నీళ్లను రుచి చూచినప్పుడు విందు ప్రధాని చెప్పినటువంటి మాట ముందు మంచి రసం పోసి తరువాత జబ్బు రసం పోస్తారు. ఇది లోకాచారము, లోకపు విధానము. మీరైతే ముందు ముందు ఆ మంచిది వేసి అంతకంటే మరింత మంచిది వేస్తున్నారని చెప్పినటువంటి మాటలు మనం అక్కడ చూచుచూ ఉన్నాము. ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ నా ఉద్దేశం అక్కడ జరిగినటువంటి అద్భుత కార్యమును చెప్పుట కాదు, కానీ నీళ్లను మధురమైనటువంటి రసముగా దేవుడే మార్చివేశారు. రుచి చూచింది నీళ్లే, అక్కడ పోసింది నీళ్లే, ఆ బాణంలో పోసింది నీళ్లే, తీసుకుని వెళ్ళింది నీళ్లే, రుచి చూచింది నీళ్లే. కానీ రుచి చూడగానే అది మధురమైనటువంటి రసముగా ఉన్నట్లు ఆ విందు ప్రధాని అలాగైతే గుర్తించారు. అలాగే నేటి దినముల యందు దైవ సేవకుడు ఇచ్చుచు ఉన్నది ద్రాక్షయే, ఇచ్చుచు ఉన్నది రొట్టెయే. కానీ ఆ రొట్టెను తీసుకుంటున్నప్పుడు అందుకుని రొట్టెతో ఆయన శరీరము అందుకొందుము. అందించబడుతున్నది రొట్టె, అందుకునేది ఆయన శరీరము. అందించుచున్నది ద్రాక్షయే, కానీ అందుకొనుచు ఉన్నది ఆయన రక్తము. ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించండి, ఇది దేవుని అద్భుతమైనటువంటి కార్యము. ఆయన ద్రాక్షను ఇచ్చుచు ఇది నా రక్తము, రొట్టెని ఇచ్చుచు ఇది నా శరీరము అని అన్నారు. పుచ్చుకునేటటువంటి ఆదిమ అపోస్తులు కూడా విశ్వాసంతో దాన్ని అందుకున్నారు, విశ్వాసంతో పుచ్చుకున్నారు. వారికి ఎదురుగా రొట్టె కనబడుతూ ఉన్నా కానీ వారు దానిని రొట్టెగా భావించలేదు, కానీ అది ప్రభువు శరీరం అనుకున్నారు, అది ప్రభువు రక్తం అనుకున్నారు. విశ్వాసం ఉంచారు, అద్భుతం జరిగింది. కాబట్టే వారు ప్రభు తరువాత వారు దేవుని యందు విశ్వాసం ఉంచారు. కాబట్టి ప్రభువు తర్వాత గొప్ప కార్యములు, ప్రభువు వలె గొప్ప కార్యములు వారు చేశారు. పేతురు గారు మార్గాన వెళుతూ ఉంటే ఆయన నీడ తగిలితే చాలు రోగులు బాగుపడిపోయారు. అద్భుత కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు, మహిమగల కార్యములు దేవుడు వారి ద్వారా జరిగించారు. దేవుని పిల్లలమైన మనం కూడా ఇది ప్రభువు శరీరమని వివేచించి, ఇది ప్రభువు రక్తమని వివేచించి తిని త్రాగుట శ్రేష్టకరమైనటువంటి విషయం. యేసుక్రీస్తు వారి సిలువను జ్ఞాపకం చేసుకోవడానికై ఇలాగు చేయండి అనే మాటలు, యేసు ప్రభు వారి సిలువను జ్ఞాపకం చేసుకోవడానికై ఇలాగు చేయండి అనేటటువంటి మాటలు మనము చూచుచూ ఉన్నాము. గ్రహించవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. పాత నిబంధన కాలంలో కూడా ఇశ్రాయేలీలు ప్రయాణమై వచ్చుచూ ఉండగా దేవుడు ఈ పస్కాను గూర్చి చెప్పినటువంటి మాటలు, యెహోవా పస్కాను గూర్చినటువంటి చెప్పినటువంటి మాటలు మనం లేఖనాల్లో చూచినప్పుడు నిర్గమకాండము 12వ అధ్యాయము 24వ వచనములో మనకు కనబడుచున్నది. నిర్గమకాండము 12వ అధ్యాయము 14 వచనం, 24వ వచనం, 14 చూడండి. కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైన దగును, మీరు యెహోవాకు పండుగగా దాన్ని ఆచరింపవలెను, తరతరములకు నిశ్చయమైన కట్టడగా దానిని ఆచరింపవలెను. 24వ వచనం. కాబట్టి నిరంతరము మీకును మీ కుమారులకును దీనిని కట్టడగా ఆచరింపవలెను. యెహోవా తాను సెలవిచ్చినట్లు మీకు ఇచ్చుచున్న దేశమందు మీరు ప్రవేశించిన తరువాత మీరు దీనిని ఆచరింపవలెను. మరియు మీ కుమారులు మీరు ఆచరించి ఆచారం ఏమిటని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఇది యెహోవాకు పస్కా బలి. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. పస్కా బలిని నిశ్చయమైన కట్టడగా జ్ఞాపకం చేసుకోవాలని తెలియచేయబడుతూ ఉన్నది. ప్రియులారా, బానిసత్వ గండము నుండి తప్పించడానికి దేవుడు అనేకమైనటువంటి అద్భుతమైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములను జరిగించారు. తెగుళ్లను రప్పించారు. నీరు రక్తంగా మారుట ఒక తెగులు, కప్పలన్నీ రావడం మరి ఒక తెగులు, ధూళి పేలుగా మారడం ఇంకొక తెగులు, ఈగలు గుంపులు రావడం మరి ఒక తెగులు, పశువులకు తెగుళ్ళు రావడం ఇంకొక తెగులు, పొక్కులు పొక్కే దద్దుర్లు రావడం, వడగండ్లు, మిడతలు, అలాగే 3 రోజులు చిమ్మ చీకటి, ప్రథమ సంతతి హతమగుట. ఇక మేము చచ్చిన వారం అనుకుని మీరు వెళ్ళండని ఇశ్రాయేలీయులు చెప్పుట, లేక క్షమించండి ఐగుప్తీయులు చెప్పుట మనము చూచుచూ ఉన్నాము. కాబట్టి ఆ పస్కా గొర్రె పిల్ల వారి కొరకు బలి చేయబడి ఆ సంహార దూత వారి ఇండ్ల మీదకి రాకుండా కాపాడబడడానికి ఏ విధంగా కార్యం జరిగిందో దానిని బట్టి మీరు దాన్ని జ్ఞాపకం చేసుకుని తరతరాలకు మీ పిల్లలు అడిగినప్పుడు ఇది యెహోవా చేసిన గొప్ప కార్యమని పస్కా బలిగా దీనిని మీరు అర్పించండి అని తెలియచేసిన మాటను బట్టి ప్రియులరా, పస్కా గొర్రె పిల్ల మన కల్వరి గొర్రె పిల్లకు సూచనగా ఉన్నది. ఇదిగో లోక పాపలను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని వ్రాయబడిన మాట ప్రకారంగా ఈయనే లోక పాపలు మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల. పౌలు భక్తుడు మరింత వివరంగా కొరింథీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 6వ వచనం నుంచి మనం చూస్తే ఈయనే మన పస్కా గొర్రె పిల్ల అయి ఉన్నాడు అని, పస్కా బలి పశువు అయి ఉన్నాడని వ్రాయబడినటువంటి మాటలు మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనం గుర్తించవలసిన విషయం ఏమిటి అంటే, ఈ పాత నిబంధనలో పస్కాను జ్ఞాపకం చేసుకున్నట్టే కొత్త నిబంధనలో పస్కా పశువుగా వధించబడిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోవడానికి, యేసుక్రీస్తు సిలువను జ్ఞాపకం చేసుకోవడానికి మనకి ఇయ్యబడిన తరుణాల్లో ఒక పని ఏమిటి అంటే ఈ యొక్క ప్రభు శరీర రక్తములను అందుకోవడం. ప్రియమైన వాళ్ళరా గమనించండి, మనకు అక్కడ 11వ అధ్యాయం కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం 25వ వచనంలో, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైనా క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకాయ దీనిని చేయుడి. క్రొత్త నిబంధన. బైబిల్ గ్రంథంలో మనకు రెండు నిబంధనలు కనబడుతూ ఉంటాయి, పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధన ప్రకారం హెబ్రీయులకు రాసిన పత్రికలో 9 అధ్యాయం 22వ వచన ప్రకారంగా, 9 అధ్యాయం 22వ వచన ప్రకారంగా, మరియు ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును అనేటటువంటి మాట మనము చూచుచూ ఉన్నాము. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, పాప క్షమాపణ కలగాలి అంటే రక్తము చిందించాలి. ఇది పాత నిబంధన. మరి కొత్త నిబంధన ఏమిటి? రక్తము చిందించాల్సిన అవసరం లేదు. కానీ చిందించబడిన పస్కా గొర్రె పిల్ల అయిన యేసు క్రీస్తు అనే ఈయన యొద్దకు వచ్చి ఆయన రక్తములో మన పాపాలను కడుక్కొని, దేవా నేను పాపినని వేడుకొని, క్షమించమని వేడుకొని, ఆయన మన కొరకు ఇచ్చినటువంటి ఆ యొక్క సిలువ యజ్ఞాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అందుకు ప్రతిగా ఆయన యొక్క శరీరమును ఆయన రక్తమును అందుకొనుట. ప్రియమైన వాళ్ళు, ఇదే విషయాన్ని అక్కడ కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెబుతూ ఉన్నాడు. గొర్రె పిల్లను మనం జ్ఞాపకం చేసుకోవాలని, ఆయన మరణాన్ని మనం ప్రచురించాలని, అయోగ్యంగా పుచ్చుకొనకూడదని, తమను తాము పరీక్షించుకొనవలనని, వివేచించుకొనవలనని, విమర్శించుకొనవలనని, కనిపెట్టుకుని ఉండవలనని అక్కడ కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చాలా వివరంగా అక్కడ రాయుచున్నటువంటి మాటలు మనము చూచుచూ ఉన్నాము. కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనమందరం కూడా ఈ గొర్రె పిల్లను జ్ఞాపకం చేసుకోవాలి, కల్వరి సిలువను జ్ఞాపకం చేసుకోవాలి. ఎలాగూ అంటే ఆయన యొక్క శరీర రక్తములను అందుకొనుట ద్వారా ఈ కార్యములను మనము చేయవలసిన వారమై ఉన్నాము. గుర్తించవలసిందిగా మీకు మనవి చేస్తూ నేను ముగిస్తూ, ప్రకటన గ్రంథంలో సంఘానికి దేవదేవుడిచ్చుచున్నటువంటి హెచ్చరికను మనం చూస్తే 2వ అధ్యాయం ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూసినప్పుడు, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంలో ఈ మాటలు కనబడుతుంది. నీవు ఏ స్థితి నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరే, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును. వినుచున్న ఓ సంఘమా, వినుచున్న ఓ సంఘమా, నీవు ఏ స్థితి నుండి పడితివో, ఏ పరిస్థితుల నుండి పడితివో, దేవుడిని అలాగూ దర్శించారు, స్వస్థపరిచారు, దీవించారు, ఆశీర్వదించారు, పరిశుద్ధునిగా చేశారు, పవిత్రునిగా చేశారు, నీతిమంతునిగా చేశారు. ఆ స్థితిని నీవు జ్ఞాపకము చేసుకొని మొదటి క్రియలు చేయము. లేకపోతే నేను నీ యొద్దకు వస్తాను, నీ దీపస్తంభాన్ని దాని చోటు నుంచి వేరు చేస్తాననే మాట, తీసివేస్తాననే మాట మనము చూచుచున్నాము. కాబట్టి దేవుని పిల్లలమైన మనం మొదటి క్రియలు చేయుటకు ప్రభువు చేసిన కార్యములను జ్ఞాపకము చేసుకొని కృతజ్ఞత కలిగి ఉందాం. అలాగే 3వ అధ్యాయం 3వ వచనంలో కూడా సార్దీస్ సంఘానికి హెచ్చరించుచున్నటువంటి మాటలు మనకు కనబడుతున్నవి. ఎలాగ ఉపదేశం పొందుతువో, ఎలాగ వింటువో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగరూకుడు అయి ఉండనిడలా నేను నీ యొద్దకు దొంగ వలె వచ్చేదను, ఏ గడియ నీ మీదకు వచ్చేదను నీకు తెలియనే తెలియదు. ప్రస్తుతం మనం యేసుక్రీస్తు రెండవ రాక కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా జాగరూకుడు అయి ఉండాలి, అన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఏ స్థితిలో నుండి మనం పడ్డాము అదంతా కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎలాగ ఉపదేశం పొందాము, దేవుడు ఎలాగ నడిపిస్తున్నాడు, అవన్నీ జ్ఞాపకం చేసుకొని ఆ మొదటి క్రియలు చేయము. మొదటి క్రియలు చేయము, లేకపోతే దొంగ వచ్చినట్టు వస్తాను, ఏ గడియన వస్తారో మీకు తెలియదు అంటూ ప్రియ ప్రభువు తెలియచేస్తున్నటువంటి మాటలు. కాబట్టి ప్రియులరా, దేవుని పిల్లలమైన మనందరం కూడా జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువు చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ, సిలువను జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతతో సాగిపోదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. తండ్రి, ఈ మాటలు బిడ్డల అంతరంగాల్లో ఫలింపు చేయుము. నిత్యము మేము మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ, మీరు ఎలాగూ మమ్మను కాపాడారు, నడిపించారు, ఆదరించారు. దుఃఖంలో, శ్రమలో, కన్నీటిలో, పాపములో ఉన్నప్పుడు ఏ విధంగా మమ్మల్ని విడుదల చేశారు అవన్నీ జ్ఞాపకం చేసుకొని నీ కృపలో సాగుటకు మా అందరికీ సహాయం చేయండి. మీ రాక కొరకు ప్రభు ఎదురు చూస్తూ ఉండగలిగిన భాగ్యం మాకు దయచేయండి. ఘనత కీర్తి పొందండి. ప్రార్థనకు నెరవేర్పివ్వండి.
యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదినారిని మాకు దయచేయుము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధాలను క్షమించుము. మమ్మును శోధనను తేకుము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే అయి ఉన్నవి. ఆమెన్. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనెల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. మరణాత.